నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. వల్లభనేని వంశీ ఒక దళిత యువకుడిని కిడ్నాప్ చేసి బెదిరించి కేసు విత్డ్రా చేసుకున్న నేపథ్యంలో అతన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి రిమాండ్ పంపించి అతన్ని పోలీస్ కస్టడీకి తీసుకున్నారు. నిన్న తీసుకుంటే అతన్ని విచారిస్తే అతను చెప్పింది తెలియదు, మర్చిపోయా, గుర్తులేదు, నా ఫోన్ ఎక్కడ పెట్టానో నాకు తెలియదు, సత్యవర్ధన్ ఎవరో కూడా నాకు తెలియదు, మా ఇంట్లోనే ఒక రాత్రి అంతా ఇంట్లో ఉన్నాడు, కానీ అతను సత్యవర్ధన్ నాకు తెలియదు, మా వాళ్ళు తీసుకొచ్చినారు, ఇంట్లో పండబెట్టినారు తప్ప నాకెవరో అతను తెలియదు అని నిన్న వల్లభనేని వంశీ గారు చెప్పారు. ఆయనకు తెలియకుండానే, సత్యవర్ధన్ ఎవరో తెలియకుండానే కిడ్నాప్ చేసిన దాంట్లో అయ్యారంట. ఇంకా ఏమి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. నిన్న వల్లభనేని వంశీ గారు పోలీసుల ఎదుట ఏం చెప్పారనేది ఫస్ట్ చూద్దాం. తెలియదు, మర్చిపోయా, గుర్తులేదు, ఏది అడిగినా నాకు తెలియదు, నాకు మర్చిపోయినా గుర్తులేదు. దర్యాప్తు అధికారుల విచారణలో అదుర్స్ చూపించిన వైసీపీ నేత వల్లభనేని వంశీ సత్యవర్ధన్ ఎవరో కూడా తెలియదంట. ఒక రాత్రంతా సత్యవర్ధన్ తన ఇంట్లో ఉన్నాడని వెల్లడి, కానీ గుర్తించలేదంట. ఒక రాత్రంతా ఇంట్లో ఉన్నాడు, కానీ అతను సత్యవర్ధన్ గుర్తించలేదంట. ఇంటి నుంచి వెళ్ళిపోయాక తెలిసిందంట అతను సత్యవర్ధను అని. ఎవరు అతను ఇంట్లో పండబెట్టుకున్నాడు, అన్నీ చేసినారు, ఎందుకు తీసుకొచ్చినారో తెలియదు. అతను ఇంటి నుంచి వెళ్ళిపోయినాక అప్పుడు తెలిసిందంట, ఓ సత్యవర్ధన్ అంటే అతనా అని. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో యూటర్న్పై బలవంతం చేయలేదంట. ఫోన్లు ఎక్కడున్నాయో గుర్తించలేదని వెల్లడి. సత్యవర్ధన్ ఎక్కిన కారు తనది కాదని బొంకు. సత్యవర్ధన్ ఎక్కినారు కదా కారు, అది తనది కాదని చెప్తున్నారు. అట్లా వల్లభనేని వంశీ గారు ఏది అడిగినా నాకు తెలియదు తెలియదు అంటున్నారు. కాబట్టి ఇంకా తొలి రోజు 2 గంటల పాటు విచారణ, 30 ప్రశ్నలకు సంబంధించి దర్యాప్తు అధికారి. తొలి రోజు 30 ప్రశ్నలు అడిగారంట, అది దర్యాప్తు అధికారి. చూద్దాం నెక్స్ట్. వల్లభనేని వంశీ గారు ఏమంటున్నారంటే నాకేమీ తెలియదు అనే లెక్కనే నిన్న చెప్తున్నారు. అట్లాగే అవినాశు జోగికి ముందస్తు బెయిల్ అంట, దేశం విడిచి వెళ్ళకూడదని సుప్రీంకోర్టు నిన్న చెప్పిందంట.
వల్లభనేని వంశీ గారు అతనే సత్యవర్ధన్ అని తెలియదంట. ప్లస్ మా ఇంటికి వచ్చాడు, రాత్రికి విశ్రాంతి తీసుకున్నాడు, మర్నాడు మా వాళ్ళతో కలిసి వెళ్ళిపోయాడు. నా ఫోన్లు ఎక్కడ పెట్టానో గుర్తులేదు. తొలి రోజు కస్టడీలో వంశీ పొంతనలేని సమాధానాలు. చూడండి, తొలి రోజు కస్టడీలో పోలీసులు అడిగిన కీలకమైన ప్రశ్నలకు తనకేం తెలియదని, గుర్తులేదని వైసీపీ నేత వల్లభనేని వంశీ సమాధానం ఇచ్చారు. సత్యవర్ధన్ తన ఇంటికి వచ్చి రాత్రంతా ఉన్నాడు, కానీ అతనే సత్యవర్ధన్ అని తనకు తెలియదని చెప్పుకొచ్చాడు. 2.5 గంటల విచారణలో పోలీసులు వంశీని సుమారు 20 ప్రశ్నలకు పైగా అడిగారని, కొన్ని వీడియోలు చూపించి ప్రశ్నించారని తెలిసింది. అన్ని ప్రశ్నలకు ఆయన దాటవేసే ధోరణిలోనే జవాబు ఇచ్చారు. 3 రోజుల కస్టడీకి పోలీసులు వల్లభనేని వంశీని మంగళవారం తమ అదుపులోకి తీసుకున్నారు. ఉదయం 11 గంటల సమయంలో జైలు నుంచి వంశీతో పాటు సహ నిందితులు శివరామకృష్ణ ప్రసాద్, లక్ష్మీపతిని కూడా అదుపులోకి తీసుకొచ్చారు. వైద్య పరీక్షల అనంతరం మధ్యాహ్నం 12:45 కృష్ణలంక స్టేషన్కు తీసుకొచ్చారు. ప్రధాన నిందితుడు వంశీని దర్యాప్తు అధికారి సెంట్రల్ ఏసీపీ దామోదర్, లక్ష్మీపతిని క్రైమ్ ఏసీపీ వెంకటేశ్వర్లు, శివరామకృష్ణ ప్రసాద్ను ట్రాఫిక్ ఏసీపీ వంశీధర్ గౌడ్ వేరువేరుగా విచారించారు. లక్ష్మీపతి, శివరామకృష్ణ కూడా సత్యవర్ధన్ను ఎక్కడికెక్కడ తీసుకెళ్లారో, అక్కడ ఎక్కడ ఉంచారో కానీ ఎవరు చేయించారో చెప్పలేదని తెలిసింది. విచారణ అనంతరం నిందితులకు మధ్యాహ్నం 3:25 మళ్ళీ వైద్య పరీక్షలు చేయించి జిల్లా కారాగారంలో అప్పగించారు. ప్రధాన ప్రశ్నలు, వంశీ సమాధానాలు. సత్యవర్ధన్ను ఎందుకు అపహరించారు? కారులో హైదరాబాదులో మీ ఇంటికి ఎందుకు తీసుకెళ్లారు? విశాఖ హోటళ్ళు, అపార్ట్మెంట్లో ఎందుకు ఉంచారు? అతన్ని కిడ్నాప్ చేయలేదు. రాయదుర్గంలోని మా ఇంటికి వచ్చి ఆ రోజు రాత్రికి విశ్రాంతి తీసుకున్నాడు అని చెప్పారంట. చూడండి, మేమేం కిడ్నాప్ చేయలేదు, మా ఇంటికి వచ్చి తీసుకున్నారు అని చెప్తున్నారు. మరి ఏమి మరి పరిస్థితి ఏమో వల్లభనేని వంశీ గారికే తెలియాల, నాకేం తెలియదు అని అంటున్నాడు ఆయన. ఏం తెలియదని అంటున్నాడు.
అదే అండి వల్లభనేని వంశీది. ఏమడిగినా మాకు తెలియదు మాకు తెలియదు అనే లెక్క ఆయన చెప్తున్నాడంట. మరి పరిస్థితి ఏమి, ఎట్లా ఏమి అనేది ఇంకా 2 రోజులు 3 రోజుల విచారణ కదా, 2 రోజుల విచారణలో తేలలేదు. కాబట్టి అదే ఆయన పేజీ అది మన వల్లభనేని వంశీ ఏమంటే ఏది అడిగినా నాకు తెలియదు నాకు తెలియదు అనే లెక్క చెప్తున్నాడు ఆయన. మళ్ళీ ఇంకా 2 రోజుల విచారణ అనంతరం ఇంకా ఏం చెప్తారు ఏమి అనేది తెలుస్తుంది. తెలిసినప్పుడు దాని పరిస్థితి ఏమి, ఎట్లా ఏమనేది కూడా తెలుస్తుంది. అతనితో పాటు సత్యవర్ధన్ను అది ఇంటికి తీసుకెళ్ళినా కూడా అతను నాకు తెలియదు అని చెప్పారంట. ఇంకా 2 రోజులు విచారణ ఉంది కాబట్టి అది ఇంకా ఏమి తెలుస్తారు ఏమనేది కూడా తెలుస్తుంది. అదేనండి మన పేజీలో నెట్ ఫ్లో ఉంది. ఇది మొత్తానికి జరిగిన అది మనకు తెలిసింది. కాబట్టి ఇంకా ఏమన్నా ఇష్యూ ఏమన్నా తెలుస్తుందా ఏమి, ఇంకా ఈ 2 రోజులు ఉంది కదా, ఈ 2 రోజుల పరిస్థితి ఏమి తెలుస్తుంది. వల్లభనేని వంశీ గారు కస్టడీకి తీసుకోవడం మొదట అడిగారు, అన్నిట్లో నాకు తెలియదు నాకు తెలియదు అని చెప్తున్నారు. కాబట్టి ఇంకా 2 రోజుల విచారణ అనంతరం ఏం చెప్తారనేది తెలుస్తుంది. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, యూట్యూబ్ను లైక్ చేయండి. Thank you.